నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు vanaja ramisetty గారు. సో వనజ గారితో మాట్లాడి అసలు ఈ రోజుకి సంబంధించి ఆధ్యాత్మికమైన విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు చాలామంది శని అనగానే భయపడుతూ ఉంటారు. ఎక్కువగా చెప్పాలంటే ఏలినాటి శని వస్తుందంటే ఏమైద్దో ఏమో, లైఫ్ ఏదైనా పనులు అనేది జరగవా అని చాలా భయపడుతూ ఉంటారు. ఈ శని దశ నడుస్తున్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఓకే. శని అంటే మన జాతక ప్రకారం ఒక్కొక్క దశ ఉంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి శుక్ర మహాదశ నడుస్తుంటుంది, గురుదశ నడుస్తుంది. అంటే ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో కొన్ని ఫేవరబుల్గా ఉంటాయి, కొన్ని అన్ఫేవరబుల్గా కూడా ఉంటాయి మనకి కదా. So first and foremost thing ఏంటంటే మనకి ఇలా ఎస్పెషల్లీ ఏలినాటి శని వచ్చినప్పుడు మనకి చాలామంది ఒక సైకలాజికల్ ఫియర్, సైకలాజికల్ ఫీలింగ్, ఎందుకంటే మన అలా మైండ్లో అలా కూర్చోబెట్టేశారన్నమాట అందరు చెప్పి అని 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 అబ్బా నాకేదో శని బాగాలేనట్టుంది అంటాం.
అవును,
వేరే గ్రహాల పేర్లు ఏమీ తీసుకొని మనకి ఏ పని బాగా జరగకపోతే ఫస్ట్ మన నోటి నుంచి వచ్చేది శని బాగాలేదేమో, చదువు రాకపోతే శని బాగాలేదేమో, యాక్సిడెంట్స్ అయితే శని బాగోలేదేమో, రిలేషన్షిప్స్ బాగోకపోతే శని బాగోలేదేమో.
శనే ముఖ్యంగా తీసుకుంటాం.
కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్క లైఫ్లో ఉండే ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క గ్రహం కారణం. అందుకనే మనం చేసే నిత్య పూజల వల్ల ఏంటంటే సోమవారము, మంగళవారం, బుధ, గురు, శుక్ర, శని ఆదివారాలు ప్రతిరోజు ప్రతినిత్యం పూజలు చేసి ఆ గ్రహాలకు గనక మనం రెగ్యులర్గా చిన్న చిన్న జపాలు అవి చేసుకుంటూ ఉంటే అన్ని గ్రహాల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ మనకి మినిమైజ్ అయిపోతూ ఉంటాయి. అయితే ఎస్పెషల్లీ ఈ శని గ్రహం వచ్చినప్పుడు ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ భయాన్ని అంటే సైకలాజికల్ ఫియర్ని పక్కన పెట్టేసి మీ వంతు ప్రయత్నం మీరు చేయాల్సిందే. ఇలా నాకు 7 years బాగాలేదు, 7.5 years బాగాలేదు, నేను ఇలాగే ఉంటాను అనేసి చాలామంది అట్లా అంటే రిలాక్స్ అయిపోతూ ఉంటారు, లేదా ఇంకెందుకులే ఏం చేసినా అవ్వదు అన్న ఒక ఫీలింగ్లో ఉంటారు కదా.
ఇంటెన్షన్తో ఉంటారు.
అయితే నా ఓన్ ఎక్స్పీరియన్స్ తోటి కానీ నేను చూసి, అంటే ఇది నా ఓన్, నేను నా సొంతంగా నేను చూసినవన్నీ ఏంటంటే ఆ 7.5 years వచ్చినప్పుడు మనం ఎలా అయితే ఉంటున్నామో, మన లైఫ్ స్టైల్ కానీ, మన డిసిప్లిన్ కానీ, మన ప్రవర్తన ఇవన్నీ ఎలా ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని శని మనని ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాడు.
ఓకే.
ఓకే, మన బిహేవియర్ని మన అన్ని రకాలుగా అన్నమాట. సో అదొకటి. అండ్ ఏలినాటి శని వచ్చినప్పుడు ఆ 7.5 years అయిపోయిన తర్వాత శని వెళ్ళిపోయే ముందు చాలా మంచి అయినా చేస్తాడు, చాలా చెడ్డైనా చేస్తాడు అంటారు. ఆ మంచి చెడు ఎప్పుడు చేస్తారు ఆయన అంటే, మంచి ఎప్పుడు చేస్తారంటే మనం ఈ 7.5 సంవత్సరాలు మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ డిసిప్లిన్గా చేస్తూ, ఓకే, ఎటువంటి డీవియేషన్స్ లేకుండా, అవతల మనిషిని నొప్పించకుండా, పూజలు కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, మనం చేసే పనులు కానివ్వండి, మన బిహేవియర్, డిసిప్లిన్ ఇవన్నీ ఎలా ఉన్నాయో అబ్జర్వేషన్ అనమాట. మనం ఎంత క్లీన్గా ఉంటున్నాం అన్నది ఆయన అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. దాన్ని బేస్ చేసుకుని ఆ ఏళ్ళనాటి శని వెళ్ళిపోయేటప్పుడు ఆ రిజల్ట్ మనకు ఉంటుంది అని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఓకే, అయితే శని ఏదైనా కానీ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. శని బాగోలేదు అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే, మామూలుగా అన్నీ బాగున్నా మనం చేయకూడని కొన్ని పనులు చేస్తే ఆ గ్రహం ఆగ్రహించి మనకి నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.
నెగెటివ్ ఇంకా.
మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చాలామంది ఇల్ ట్రీట్ చేసేస్తూ ఉంటాం. ఆడు వీడు అది ఇది అని మాట్లాడేస్తూ ఉంటాం. సో కొంచెం అది కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా ఎస్పెషల్లీ మీకు శని బాగోలేనప్పుడు ఇవన్నీ చాలా కంట్రోల్ చేసుకోవాలి. ఎంత మనకంటే తక్కువ స్థాయిలో చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని ఎంత బాగా మనం చూసుకుంటామో, ఎంత వాళ్ళకి ఎంత సహాయం చేయగలుగుతామో, వాళ్ళని నొప్పించకుండా ఎంత బాగా పనులు చేసుకోగలుగుతామో దాన్ని బేస్ చేసుకుని మనకి శనిగ్రహం ఒక ఇంపాక్ట్స్ తక్కువ ఎక్కువ అన్నది డిసైడ్ అయి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, ఎవరైనా కానివ్వండి, మన ఇంట్లో మనకి హెల్ప్ చేసే వాళ్ళు హెల్పర్స్ ఉంటారు, డ్రైవ్ చేయడానికి హెల్పర్స్, వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ మనం ఎలా చూస్తున్నాం. మెయిన్ థింగ్ శని దగ్గరికి వచ్చేటప్పటికి ఇవన్నీ చాలా చాలా డిసిప్లిన్. పిల్లలు మనం నిద్ర లేసే టైము, తినే టైము అంటారు, మంచం మీద కూర్చొని భోజనం చేయడం కానీ, చాలామందికి అలవాటు మంచం మీదే కూర్చొని ట్యాబ్లెట్స్ వేసేసుకోవడము, పడుకొనే ఉంటారు 24 గంటలు. ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే అది అబ్జర్వేషన్ పీరియడ్ మనకి.
Okay ma'am.
Okay, ఇంకా ఏంటంటే శని బాగోలేనప్పుడు ఏలినాటి శని బాగా ఎక్కువ నిద్ర వస్తుంది అంటారు. నిద్ర వస్తుంది సరే, కానీ నిద్ర నుంచి బయటకు రావాలి మనం. నిద్ర వస్తుంది కదా, ఇలా నేను విన్నాను అనమాట.
ఓకే.
ఏంటి ఎక్కువ నిద్రపోతుంది అంటే, ఏ నాకు ఏలినాటి శని నడుస్తుంది అందుకని నాకు ఎక్కువ నిద్ర వస్తుంది అంటే, సో అంటే ఏంటి వస్తుంది, చేసే వాటి నుంచి చేస్తూనే ఉంటాయి, కానీ మనం దాన్ని ఎదుర్కొని బయటికి రావాలి.
ఇంకా
మన will power ఏదైతే ఉంటుందో, భగవంతుడా నన్ను ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయని వెళ్ళి మీ పనులు మీరు చేసుకోవాలి తప్పిస్తే కూర్చొని ఏలినాటి శని ఉంది కదా నేను నిద్రపోతా నాకు ఏం పనులు కావు కదా అని 7 years ఎవరం వెయిట్ చేయడానికి లేదు అక్కడ.
లేదు.
మీరు కష్టపడి పని చేయాల్సిందే, కష్టపడి ముందుకు వెళ్ళాల్సిందే. రోజు నిత్య దీపారాధన, నిత్య భగవద్ ఆరాధన చేస్తూ ఉంటే మీకున్న ప్రాబ్లమ్స్ డెఫినెట్గా సాల్వ్ అవుతాయి.
అయితే ఇంకొకటి, ఈ 7 years ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళని కూడా శని చూపిస్తారని అంటూ ఉంటారు.
చూపిస్తాడు కదా, ఎందుకంటే మనకు కష్టాలు వస్తాయి, హెల్ప్ కని వెళ్తాము, ఎవరు హెల్ప్ చేస్తున్నారు ఎవరు హెల్ప్ చేయట్లేదు. ఇంకొకటి ఇక్కడ చూసుకోవాలి, మనకు టైం బాగోలేనప్పుడు నిజంగా మనకి హెల్ప్ చేయాలన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా చేయడానికి ఆ టైంలో వాళ్ళ చేతిలో ఏముండదు, అలా కూడా ఉంటుంది అనమాట.
మనకు అర్థం.
వాళ్ళ మనసు మంచిదే, ఇంటెన్షన్స్ మంచివే, కానీ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికో చాలా కష్టం ఉంది, వాళ్ళకి సరే బాగాలేదు, ఏలినాటి శని ఉంది, వాళ్ళకి శని బాగోలేదు కాబట్టి దేర్ఫోర్ చాలా కష్టాలు వచ్చేసాయి, వాళ్ళకి ఇమీడియట్గా ఎంతో కొంత ఒక డబ్బులు అవసరం ఉంది. సరే ఇప్పుడు నా దగ్గర చాలా ఉన్నాయనుకుందాం, నా దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు అనుకుంటారు ఓకే సార్ పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు డబ్బులు ఇస్తారా అని, ఇస్తారు డబ్బులు ఏదో రకంగా సమ్ హెల్ప్. అట్లా వెళ్ళి నాకు కష్టంగా ఉంది ఇవ్వు అంటే అప్పుడు నా పరిస్థితి వర్స్ట్ అయిపోతుంది ఏదో రకంగా.
ఓకే, అట్లా కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే మనకి సహాయం చేసే వాళ్ళు కూడా మనకు దొరకరు, లేదా వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశం కూడా ఉండదు అప్పుడు. కాబట్టి ఇవన్నిటిని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ రావాలి అంటే మనం చేసే మన ఆలోచన విధానం, మనం చేసే పనులు ఇవన్నీ ఎట్లా ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఎంత సాత్వికంగా ఉండగలిగితే, అంటే భోజనం విషయంలో కాదు, ఆలోచన విషయాల్లో మనం ఎంత బాగా ఉండగలిగితే అంత బాగా మనకి ఆ గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. మనకి
మెయిన్ పాజిటివ్గా ఉండాలని అంటూ ఉంటారు.
పాజిటివ్ నెగిటివ్ కంటే కూడా మనం చేయాల్సిన ఏవైతే పనులు ఏవైతే ఉంటాయో, నిత్య కర్మలు ఏవైతే ఉంటాయో, మన రెస్పాన్సిబిలిటీస్ని మనం 100% ఫుల్ఫిల్ చేసుకుంటూ న్యాయపరంగా పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతే అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి మనకి.
అయితే మరి ఇప్పుడు శని దశ నడుస్తున్న వాళ్ళకి ఏదైనా ఒక రెమెడీ అంటూ ఉందా కొంచెం అంత మంచిగా ఉండడానికి సంబంధించి?
ఓకే. శని దశ నడుస్తున్నప్పుడు చాలామంది ఏం చెప్తారంటే శనివారాలు టెంపుల్కి వెళ్ళాలి, శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైతే పూజలు దానాలు అవి చేయించుకుంటూ ఉంటారో అవన్నీ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను ఒకటి విషయం చెప్తా, చాలామంది మీకు శని బాగోలేదు కాబట్టి నల్ల నువ్వులు దానం చేయండి, చెప్పులు దానం చేయండి ఇట్లా చెప్తూ ఉంటారు. అయితే మనం ఏం చేస్తామంటే మనం దానం చేసేటప్పుడు వాళ్ళని అడగాలి, నేను ఇలాగ బ్రాహ్మలు ఎవరైతే ఉంటారో నేను మీకు దానం చేద్దాం అనుకుంటున్నాము, విల్లింగ్గా తీసుకునే వాళ్ళకి మనం అవి దానం చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే నేను చూసాను ప్రాక్టికల్గా, ఇలా నల్ల నువ్వులు అవన్నీ ప్యాక్ చేసేసి ఎవరికో అట్లా చేతికి ఇచ్చేయడం అట్లా చేస్తూ ఉంటారు.
తీసుకోరు.
అట్లా అది దానం కిందకి రాదు, దానికి ఇంకా వర్స్ట్ ఎఫెక్ట్స్ మనకే ఉంటాయి. కాబట్టి వాళ్ళని అడిగి ఎవరైతే విల్లింగ్గా ఉంటారో ఆ దానం తీసుకునే వాళ్ళని అడిగి మాత్రం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
తర్వాత హనుమంతుడు ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తే ప్రతిరోజు ఏలినాటి శని ఉంటే 7.5 years మీకు ఉందనుకోండి, కొంత 2.5 ఉంటుంది, 7.5 ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ప్రతిరోజు మీరు హనుమాన్ చాలీసా చదవడం, ప్రతి మంగళవారం శనివారం హనుమంతుడి గుడికి వెళ్ళడం, సోమవారం పూట ఖచ్చితంగా శివాభిషేకం చేయించుకోవడం, ఇవన్నీ చేస్తే ప్రతి ఆ 7.5 years మీరు కంటిన్యూ చేయగలిగితే, పూజలు అనేవి రోజు చేయాల్సింది, ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు చేసేది కాదు కాబట్టి ప్రతిరోజు చేస్తుంటే మనకు వచ్చే బ్యాడ్ టైం కూడా మనకి ఫేవరబుల్గా ఉంటుంది.
గుడ్ టైం అవ్వచ్చు
చాలామంది ఈ టైం ఉన్నప్పుడే మంచి మంచి పొజిషన్స్ బిజినెస్లో డెవలప్ అయిన వాళ్ళు వందల వేల మంది ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి దాని గురించి ఏం భయపడక్కర్లేదు మనం.
చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్. Thank you.
నమస్తే మా.